హలో ఫ్రెండ్స్, నేను నా పోర్ట్ఫోలియో నుండి నా స్టాక్స్ని ఎగ్జిట్ అవుతున్నాను. చాలు, ఇక్కడతో నేను నా స్టాక్ మార్కెట్ జర్నీని క్లోజ్ చేస్తున్నాను. ఇలా మీలో ఎవరైనా అనుకున్నారా? నిజంగానే మీకు ఈ ఆలోచన వస్తే కనుక ఒక్కసారి ఈ వీడియోను పూర్తిగా చూసి ఆ తర్వాత మీరు ఏదైనా డిసిజన్ తీసుకోండి. ఇది మీకు కనబడుతుంది కదా నిఫ్టీ 50 ఇండెక్స్. ఈ మధ్య వచ్చినటువంటి ఫాల్స్ మీరు చూడండి, ఎంత భయంకరమైనటువంటి ఫాల్ వస్తుందో. కంటిన్యూగా మార్కెట్ అనేది పడుతూనే ఉందండి, కంటిన్యూగా మార్కెట్ పడుతూనే ఉంది. టాప్ నుంచి 26,299 గమనిస్తున్నారా? అక్కడ నుండి కంటిన్యూగా ఇప్పుడు 22,900 అండి. అంటే ఎంత మార్కెట్ పడిందంటారు? నిజంగా ఎలాంటి మార్కెట్లో మన స్టాక్స్, మన పోర్ట్ఫోలియోస్ ఈరోజైతే రక్తపాతమే కనబడింది. ఈరోజు రక్తపాతం. ప్రతి పోర్ట్ఫోలియో కూడా, ప్రతి ఒక్కరి పోర్ట్ఫోలియో కూడా చాలా ఎక్కువగా హెవీ సెల్ ఆఫ్ అనేది వచ్చింది. దీనికి గల రీజన్ ఏంటి? దీనికి గల కారణం ఏంటి? ఫ్రెండ్స్, వీటన్నిటికీ కూడా కారణం ఏదైనా కావచ్చు, కానీ ఇప్పుడు జరిగినటువంటి ఈ ఫాల్ ఏదైతే ఉందో చాలా సంవత్సరాల తర్వాత మాత్రమే వచ్చేటువంటి ఫాల్ అండి ఇది. మీకు ఒకసారి నేను జాగ్రత్తగా గమనించేలాగా చేస్తాను చూడండి. మన నిఫ్టీ 50 ఇండెక్స్లో కరోనా టైంలో వచ్చినటువంటి ఫాల్ మీరు చూడండి, పెరిగిన ఇండెక్స్లో మీరు చూడండి 40% వరకు మార్కెట్లో ఫాల్ వచ్చిందండి. అంటే ఓవరాల్ టోటల్ ఇండెక్స్లో 40% పడిపోయిందండి. అంటే అదే 40% ఇప్పుడు మనం ఒకవేళ క్యాలిక్యులేట్ చేసుకుంటే ఎంతవరకు రావాలో మీకు చూపిస్తాను చూడండి. ఇదిగోండి, 40% పడాలంటే ఇక్కడ వరకు రావాలంటే మార్కెట్ 15,000 వరకు వచ్చేయాలి. సపోజ్ కరోనా టైంలో వచ్చినటువంటి ఫాలే కనుక ఇప్పుడు మరలా వచ్చుంటే మన యొక్క నిఫ్టీ 50 ఇండెక్స్ 15,000 నుంచి 16,000 దగ్గరలో ఉండాలి. కానీ అంత కష్టాన్ని కూడా తట్టుకొని మరలా మార్కెట్ మీరు గమనించినట్లయితే, నేను చూడండి వీక్లీ టైం ఫ్రేమ్ పెట్టాను, కంప్లీట్గా ఆఫ్టర్ కరోనా 245% రికవర్ అయింది. 245% రికవర్ అవ్వడానికి టైం పట్టొచ్చు. బట్ ఇక్కడ ఒక చిన్న ఎగ్జాంపుల్ మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ నుండి ఇక్కడికి వెళ్ళడానికి 644 రోజులు పట్టిందండి. 644 రోజులు అంటే ఫాల్ పోయి మళ్ళీ 51% రావడానికి 644 రోజులు మనకు పట్టినటువంటి డేస్ అండి. అంటే అప్రాక్సిమేట్లీ 2 years పట్టింది. 2 సంవత్సరాలలో మరలా మీ లాసెస్ అన్నీ పోయి స్టాక్స్లో 50% మీకు ప్రాఫిట్స్ అనేవి వచ్చి ఉంటాయి, అంతకంటే ఎక్కువే ఉండొచ్చు. ఒకవేళ ఇండెక్స్ 50% వచ్చిందంటే స్టాక్స్ 100%, 200%, 300% కూడా రిటర్న్స్ ఇచ్చినవి మీరు చూసే ఉండొచ్చు. సో అక్కడ నుంచి మీరు ఒకవేళ బాటమ్ నుండి మీరు చూసినట్టయితే 245% మనకు ఇప్పుడు మార్కెట్ పెరిగిందండి. అగైన్ ఇప్పుడు వచ్చినటువంటి ఫాల్ ఏదైతే ఉందో గ్లోబల్గా ఉన్నటువంటి అన్సర్టనిటీ వలన, గ్లోబల్గా వచ్చినటువంటి ఫాల్ వలన మీరు చూసినట్లయితే అప్రాక్సిమేట్లీ 14% వరకు మనకు ఇప్పుడు ఫాల్ అనేది కనబడుతుందండి. అంటే ఈ మార్కెట్ ఇంకా పడడానికి కూడా ఛాన్సెస్ ఉంది, అవకాశాలు ఉన్నాయి. బట్ not sure ఎంతవరకు పడుతుంది అన్నది మనకు తెలియదండి. కానీ ఖచ్చితంగా మార్కెట్ మాత్రం లాంగ్ టర్మ్లో మాత్రం మార్కెట్లో ఎంతైతే పడుతుందో అంతకంటే ఎక్కువే మార్కెట్లో మరలా మనకు గ్రోత్ రావడానికి, పైకి వెళ్ళడానికి అవకాశాలు అయితే ఉన్నాయి. 2025 లాస్ట్కి వెళ్ళేసరికి ఖచ్చితంగా మన యొక్క నిఫ్టీ 50 అనేది 30,000ని క్రాస్ చేస్తుందని చాలామంది నిపుణుల యొక్క అంచనా అండి. ఇది నాది కాదు, నిపుణులు అంటున్నారు. మినిమం 30,000 అయినా సరే ఇది ఏం చేస్తుంది, క్రాస్ చేస్తుంది. సో నిజంగానే 30,000 క్రాస్ చేసింది అనుకోండి, అది ఏమి చిన్నదేం కాదు. సో మీ స్టాక్స్ అన్నీ కూడా, మీ పోర్ట్ఫోలియోస్ అన్నీ కూడా కంప్లీట్ గ్రీన్లో ఉంటాయి. దీని తర్వాత నేను ఎక్కువగా మన వాళ్ళందరూ కూడా మ్యాక్సిమం ఇన్వెస్ట్మెంట్ చేసేది ఎక్కడండి, మైక్రో క్యాప్, స్మాల్ క్యాప్ వీటి మీద కూడా ఒక చిన్న అనాలిసిస్ నేను తీసుకొని వచ్చానండి, చూద్దాం ఒకసారి. ఇది మీరు కంప్లీట్గా చూసినట్లయితే నిఫ్టీ మైక్రో క్యాప్ 250 ఇండెక్స్ అండి. చిన్న ఫాల్ వచ్చింది ఇప్పుడు 2023లో చిన్న ఫాల్ వచ్చింది. ఆ తర్వాత నుంచి కంటిన్యూగా 163% అనేది పెరిగిందండి. 163% పెరిగిన తర్వాత ఇది మరలా ఎంత ఫాల్ వచ్చిందండి, 24% ఇప్పుడు ఫాల్ వచ్చింది. సో 23, 22% వరకు ఫాల్ వచ్చింది. సో ఇంకా కూడా ఫాల్ రావడానికి ఛాన్స్ ఉంది. వచ్చినా మరలా అక్కడి నుంచి మళ్ళీ మార్కెట్ అనేది మళ్ళీ రికవర్ అవ్వడానికి, మళ్ళీ 50%, 60%, 100% రికవర్ అయ్యి ప్రాఫిట్స్ ఇవ్వడానికి ఛాన్సెస్ ఉంది. ఇక్కడ మరి ఆల్రెడీ జరిగిపోయినటువంటి డేటాని ఏదైతే చూపిస్తున్నానో ఇది మన ఇండియాలో ఉన్నటువంటి మైక్రో క్యాప్ 250 ఇండెక్స్ అండి. దీనికి సంబంధించినటువంటి స్టాక్స్ లిస్ట్ మీరు చూడొచ్చు, గూగుల్లోకి వెళ్తే మీకు దానికి సంబంధించినటువంటిది మొత్తం డీటెయిల్స్ వస్తాయి. లేదంటే మీరు మీ డీమార్ట్లో కూడా మైక్రో క్యాప్ 250 స్టాక్స్ అని మీరు టైప్ చేస్తే దానిలో ఉన్న 250 స్టాక్స్ లిస్ట్ కూడా మీకు చూపిస్తాడు. దీని తర్వాత నేను ఏం చేస్తానంటే స్మాల్ క్యాప్ మీకు చూపిస్తానండి. ఇక్కడ మీరు చాలా జాగ్రత్తగా గమనించాలి. ఈ స్మాల్ క్యాప్ అనేది నేను యాక్చువల్లీ నిజంగా మార్కెట్ని చూసినప్పుడు నాకు చాలా బాధ వచ్చిందండి. ఏంది మార్కెట్స్ ఇలా ఉన్నాయి, నేను సర్వైవ్ అవ్వగలనా లేదా, ఎంత పెట్టుబడి పెట్టినాము, ఎంత పోతున్నాయి అంటే ప్రాబ్లం వల్ల ఎక్కడొచ్చిందంటే మనం ఇక్కడెక్కడో బాటంలో ఎంటర్ అవ్వాలా. మనం ఎంటర్ అయింది ఎక్కడ, ఇక్కడెక్కడో ఇక్కడెక్కడో ఎక్కడెక్కడో మనం ఈ పైన ఎక్కడో ఎంటర్ అయ్యి ఉంటాం. ఎందుకంటే కొత్తగా మనం మార్కెట్లోకి వచ్చి కొత్తగా మనం మనకున్న సమస్యలను తీర్చుకున్న తర్వాత మనం స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేసేసరికి కాస్త లేట్. సో ఆ లేట్ సమయంలో కూడా పెరుగుతున్నటువంటి మార్కెట్లో టాప్లో మనము బై చేస్తుంటాం. సో అది మనకు 22% వరకు ఇప్పుడు ఫాల్ వచ్చిందండి. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తానండి. కరోనా టైంలో వచ్చినటువంటి ఫాల్ని మీరు జాగ్రత్తగా గమనిస్తే 50% స్మాల్ క్యాప్ 50 ఇండెక్స్ అనేది పడిపోయిందండి. అంటే ఏదైతే సపోజు ఒక 5,000కి వెళ్ళిందంటే 2,500 పడిపోయింది, అంటే 50% కొలాప్స్ అనమాట. ఇప్పుడు మనకి 23,000 ఉంది కదా నిఫ్టీ, ఇందులో 50% అంటే ఎంత నిఫ్టీలో? సో 50% అంటే దీనిలో హాఫ్ అనమాట. అంటే 22,011 అనుకుంటే 11,500 వరకు పడిపోయింది అనుకుందాం. అట్లానే ఇక్కడ కూడా పడింది. అంటే ఒక్కసారిగా ఇండెక్స్ ఇంత పడితే ఎట్లా ఉంటే చెప్పండి ఆ స్టాక్స్ పరిస్థితి. అక్కడి నుంచి కంటిన్యూగా 270% పెరిగిందండి. అక్కడి నుంచి కంటిన్యూగా 270%. ఆ తర్వాత మరలా మార్కెట్ మళ్ళీ 38% పెరిగింది, పడింది. ఇక్కడ చూడండి 22%, మరలా ఎంత అంటే 38% పడి అక్కడి నుంచి ఒక దగ్గర దగ్గరగా 1 ఇయర్ వరకు కన్సాలిడేషన్ అయ్యి అక్కడ నుండి మరలా మార్కెట్ కంటిన్యూగా మనకు రికవరీ అవ్వడం మనం చూస్తామండి. ఎంత 135% మళ్ళీ రికవర్ అయింది. అక్కడి నుంచి రికవర్ అయ్యి మళ్ళీ 22% మళ్ళీ ఇప్పుడు మనకు ఫాల్ వచ్చింది. ఓవరాల్గా కరోనాలో 50% ఫాల్ అయింది. తర్వాత రికవరీ 270% రికవర్ అయింది. మళ్ళీ అగైన్ 38% ఫాల్ అయింది. అగైన్ రికవరీ 135% మళ్ళీ రికవర్ అయింది. ఇప్పుడైతే 22% కంటిన్యూగా ఫాల్ అవుతూ వస్తుంది. ఆఫ్టర్ కరోనా ఓవరాల్గా, ఆఫ్టర్ కరోనా తర్వాత ఓవరాల్గా ఈ ఇండెక్స్ ఎంత గ్రోత్ చేసింది అని మీరు చూస్తే ఇక్కడ చూడండి, 500% రిటర్న్ ఇచ్చిందండి 1736 డేస్లో. అంటే 4.75, అంటే అప్రాక్సిమేట్లీ 5 సంవత్సరాలలో 500% రిటర్న్స్ ఇచ్చింది. సో పడిన లాంగ్ టర్మ్ కోసం మీరు ఒకవేళ స్టాక్స్ బై చేస్తుంటే అవి మంచి కంపెనీలు అయితే ఖచ్చితంగా ఖచ్చితంగా అవి మిమ్మల్ని ప్రాఫిటబుల్గా ఉంచుతాయి. మర్చిపోకండి, 1-2 కంపెనీస్ అలా ఉండిపోవచ్చు, పెరగకపోవచ్చు. మీరు ఒక 10 కంపెనీలు హోల్డ్ చేస్తే 2-3 కంపెనీలు పెరగకపోవచ్చు, కానీ మిగిలిన కంపెనీస్ ఖచ్చితంగా 100%, 200%, 300% లాంగ్ టర్మ్లో మాత్రం మంచిగా రివార్డ్ చేస్తుంది. అలాగే తర్వాత మీరు చూడండి, స్మాల్ క్యాప్ 100 ఇండెక్స్ను కూడా మీరు చూడండి. దీన్ని కూడా మీరు చూసినట్లయితే ఇవన్నీ కూడా నేను గ్రూప్లో పెడతాను, మీరు కావలిస్తే మీరు అనాలిసిస్ చూడండి, అనాలిసిస్ చేసుకోవచ్చు. ఇది చూడండి, కరోనా తర్వాత ఏంటి, కరోనాకు బిఫోర్గానే మార్కెట్ ఇండెక్స్ ఎంత పడిందండి? 66% ఇండెక్స్ పడిపోయిందండి. 66% ఇండెక్స్ పడిపోయి మరలా అక్కడి నుంచి 267% రికవర్ అయిందంటే ఇది రికవర్ అవ్వడానికి పడిన దగ్గర నుంచి 2018లో పడింది, కంప్లీట్గా పడింది రికవర్ అవ్వడానికి మీకు కాస్ట్ టు కాస్ట్ రావడానికి 2021 వరకు కూడా జరిగింది. అంటే 2018 2003 సంవత్సరాలు పట్టింది అది రికవర్ అవ్వడానికి. కానీ రికవర్ అయినప్పుడు మాత్రం మీరు చూడండి, కంప్లీట్గా రికవర్ అయ్యేసరికి మాత్రం మరలా మీకు 24% ఇన్ 4 years, 4 సంవత్సరాల్లో 24% రిటర్న్స్ ఇచ్చింది. అంటే అప్రాక్సిమేట్లీ మీ స్టాక్స్ అనేవి లాస్ నుండి బయటపడిపోయాయి. ఆ తర్వాత మరలా మార్కెట్ 34% ఫాల్ అనేది చూసిందండి. 34% ఫాల్ చూసిన తర్వాత అక్కడి నుంచి మరలా 153% అనేది మార్కెట్ పెరిగింది. మరలా అక్కడి నుంచి ఇప్పుడు ప్రజెంట్ 22% ఫాల్ అనేది వచ్చింది. మీకు తెలుసా, ఓవరాల్గా ఈ ఫాల్ దగ్గర నుంచి టాప్ హై, అంటే ఎక్కడి నుంచి అయితే హైకి వెళ్ళి ఫాల్ అయిందో ఈ టాప్ దగ్గర నుంచి పైకి వెళ్ళడానికి మీకు చూడండి టైం అయితే ఇంచుమించుగా 2555 రోజులు పట్టింది. కానీ 100% రికవరీ అయితే మాత్రం అయింది. 2555 రోజులంటే మీకు ఓపిక లేకపోవచ్చు, బట్ లాంగ్ టర్మ్ హోల్డ్ చేసే వాళ్ళకి మాత్రం మీకు ఖచ్చితంగా ఈ విషయం తెలియాలి. మీకు 2555 డివైడెడ్ బై 365 డేస్ అండి. అప్రాక్సిమేట్లీ 7 years పట్టిందండి. 7 yearsకి మీ క్యాపిటల్ అనేది ఎంత అయిందండి? 100%. అంటే ఓవరాల్గా మీరు ఫిక్స్డ్ డిపాజిట్ చేసిన 8 years 9 years ఉంది ఇప్పుడు. సో అట్లా చూసుకున్న 7 yearsలోనే మీ క్యాపిటల్ అనేది మరలా 100% గ్రో అయింది. చూడండి, బాటంలో ఎవరైతే ఎంటర్ అయి ఉంటారో బాటంలో ఎంటర్ అయిన వాళ్ళు 267% ఇక్కడ రికవరీ అయింది. అంటే ఎంత టైం పట్టిందండి ఇది? మీరు ఇక్కడ గమనించండి, అప్రాక్సిమేట్లీ 602 yearsలో వారి యొక్క క్యాపిటల్ ఒకవేళ బాటంలో ఎంటర్ అయి ఉంటే, అందుకే డిప్ అవుతున్న ప్రతిసారి ఎంతో కొంత యాడ్ చేసుకుంటూ న్యూ స్టాక్స్ను బై చేసుకుంటూ ఉండండి. ఖచ్చితంగా రికవరీలో మాత్రం మీరు ఫాస్ట్గా ఎవరైతే యాడ్ చేసుకుంటూ వస్తారో, యావరేజ్ చేస్తూ వస్తారో మీరు మాత్రం ఖచ్చితంగా ప్రాఫిటబుల్గా ఉండడానికి ఛాన్సెస్ ఉంటుంది. ఇక్కడ చూడండి, 665 రోజులు పట్టిందండి. ఎంత? 267 అంటే అప్రాక్సిమేట్లీ 2 ఇయర్స్లో 267% రిటర్న్స్ ఇచ్చింది. తర్వాత మరలా మీకు మార్కెట్ 34% ఫాల్ అయింది. అక్కడి నుంచి మళ్ళీ 153% అనేది మీకు రికవర్ అయింది. టోటల్ బాటమ్ నుంచి టాప్కి మీరు చూసినట్లయితే, బాటమ్ నుండి టాప్కి చూసినట్లయితే 500% రిటర్న్స్ అండి, 500%. అలాగే ఏదైతే ఈ టాప్ ఉందో ఈ టాప్ నుంచి ఇక్కడికి 100% ఉంటున్నాం కదా, బాటమ్ నుండి అంటే ఎవరైతే ఈ టాప్లోని అలాగే వదిలేసి అంటే మార్కెట్స్ పడుతున్నాయి కాబట్టి పడుతున్నప్పుడు నేను ఏం చేయనండి, యావరేజ్ చేసుకోనండి, నేను ఇంకా బై చేయనండి అని వదిలేశారు అనుకోండి, మీకు సేమ్ అదే క్యాపిటల్ మరలా మీకు 100% రావడానికి ఎన్ని రోజులు పట్టిందండి? 7 ఇయర్స్ పట్టింది. కానీ బాటమ్కి వచ్చేటప్పటికి ఎవరైతే బై చేసుకుని ఉన్నారో, బై చేస్తున్నారో, ఎవరైతే లోయర్ లెవెల్కి వచ్చేసరికి, మరి లోయర్ లెవెల్ మనకు ఎలా తెలుస్తుంది అంటే no problem, every 5% market 10%, 15% పడుతున్నప్పుడల్లా ఎంతో కొంత మీ దగ్గర ఉన్నటువంటి క్యాపిటల్ని యాడ్ చేసుకుంటూ ఉండాలండి. మనం తెలివైన వాళ్ళు ఏం చేస్తారంటే ఇలా పడుతున్న ప్రతిసారి కూడా కొంటూ ఉంటారు. ఉదాహరణకి 2 బట్టల షాపులు ఉన్నాయండి. ఒక బట్టల షాపులో జత బట్టలు 500కు వస్తున్నాయి, ఇంకొక బట్టల షాపులో జత బట్టలు 1000కి వస్తున్నాయి. మీరు obviously same brand same clothes మీరు ఎక్కడికి వెళ్ళుకుంటారు? ఎక్కడైతే డిస్కౌంట్కి వస్తున్నాయో అక్కడికి వెళ్ళుకుంటారు. సో డిస్కౌంట్లో దొరుకుతున్నప్పుడు మనం ఏం చేస్తామంటే అమ్మేస్తూ ఉంటాం. నో, తెలివైన వాళ్ళు చేసేటువంటి పని అమ్మడం కాదు, కొనుక్కోవాలి. డిస్కౌంట్లో దొరుకుతున్నప్పుడు కొనుక్కోవాలి. అలా కొనుక్కున్న వారు ఎవరైతే ఉన్నారో చూడండి, వీళ్ళ తర్వాత అప్రాక్సిమేట్లీ ఎన్ని రోజుల తర్వాత 827 డేస్ తర్వాత కూడా బై చేసిన వాళ్ళు, అంటే ఒక 3-4 ఇయర్స్ తర్వాత బై చేసిన వాళ్ళు కూడా అక్కడ నుంచి 500 టైమ్స్ మీకు 500% వాళ్ళు రిటర్న్స్ అనేవి తీసుకున్నారండి. ఇప్పుడు చెప్పండి, మనకి ఏదైతే మనకు మార్కెట్ 22% పడిందో ఇది పెద్ద ఫాల్ అంటారా? సపోజ్ మీరు టాప్లో ఎంటర్ అయ్యి ఉండొచ్చు. ఇక్కడ చూడండి, ఇక్కడ టాప్లో ఎంటర్ అయిన వాళ్ళు 34% ఫాల్ చూసి ఆ తర్వాత మరలా మార్కెట్లో ఎంతండి, మార్కెట్లో ఎంత చూడండి, 903 డేస్లో 153% వాళ్ళు రికవరీ చూడలేదా? 153% రికవరీ చూడలేదా? రికవరీ ఖచ్చితంగా ఉంటుందండి. ఇంత పెద్ద ఫాల్ 66% ఫాల్ అయిన తర్వాత కూడా మరలా 267% ఇక్కడ, మరలా అక్కడి నుంచి ఇక్కడికి, అంటే టోటల్ బాటమ్ టు హై చూసినప్పుడు 500% మీకు రిటర్న్స్ అనేవి ఉన్నాయి. సో ఫ్రెండ్స్, డేటా అనేది ఎప్పుడు ఇలాగే ఉంటుందంటే ఎస్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అలాగని మార్కెట్ ఎప్పుడైనా సరే పడుతున్నది అంటే అది మళ్ళీ పెరగడానికండి, పడుతున్నది అంటే మళ్ళీ పెరగడానికే, పెరుగుతుందంటే మళ్ళీ పడుతుంది, కొంత కొంత పడుతుంది. 100% ఎప్పుడు పడిపోదండి, 100% ఎప్పుడు పడిపోదు, పడుతుంది పెరుగుతుంది, పడుతుంది పెరుగుతుంది, పడుతుంది పెరుగుతుంది. మళ్ళీ అలా పడుతున్న ప్రతిసారి యావరేజ్ చేస్తున్న వాళ్ళు ఇప్పుడు చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ మీరు టాప్లో బై చేశారు, మార్కెట్ 22% పడింది. 22% పడినప్పుడు సపోజ్ ఇక్కడ ఒక 10 లక్షలు ఇన్వెస్ట్మెంట్ పెట్టారనుకుందాం. టాప్లో ఎంత పెట్టారండి? ఒక 10 lakhs పెట్టారనుకుందాం. 22% మీకు ఫాల్ వచ్చిందంటే 10 లక్షలు ఎంత పోతాయండి?
2,20,000 పోతాయి. అంటే 2,20,000 పోతే అప్రాక్సిమేట్లీ ఇక్కడ ఎంత ఉంటాయి మీకు? 7,80,000 మిగిలాయి. 7,80,000 దగ్గర మీరు ఏం చేశారంటే మళ్ళీ ఇంకొక 2 lakhs add చేసుకున్నారు. మళ్ళీ ఏం చేశారండి? ఇంకొక 2 lakhsని యాడ్ చేసుకున్నారు, ప్లస్ 2 lakhs add చేశారు. అంటే ఏదైతే ఫాల్ వచ్చిందో ఆ ఫాల్ని కవర్ చేసుకున్నారు. ఇప్పుడు మరలా మార్కెట్ రికవర్ అవుతున్నప్పుడు ఈ 7,80,000కి మీకు ప్రాఫిట్ చూపిస్తుంది, అట్లానే 7,80,000 నుంచి మీరు రికవరీ అనేది చూపిస్తారు. అలాగే ఈ 2 lakhs కూడా మీకు రికవరీ 22% మీకు రికవరీ వస్తుంది. అంటే ఇక్కడికి వెళ్ళేసరికి ఆల్మోస్ట్ ఇక్కడికి వచ్చేసరికి మీ లాస్ అనేది రికవరీ అయిపోద్ది. అంటే ఈ ఫాల్లో 50% పెరిగేసరికి మీకు రికవరీ అయిపోద్దండి. ఏమంటే మనమే ఎలా అనుకుంటున్నామా, టాప్ ఫేమస్ ఇన్వెస్టర్స్ సైతము అంటే 3,000 కోట్లు 4,000 కోట్లు ఇన్వెస్ట్ చేసిన వాళ్ళు సైతము వాళ్ళ యొక్క పోర్ట్ఫోలియో 22% 30% పడేసరికి, సపోజ్ 1000 కోట్లు ఇన్వెస్ట్ చేసిన వాళ్ళకి 22% పడిపోయింది అనుకోండి, ఎంత పడిపోతుందో తెలుసా వాళ్ళకి? 1000 కోట్లు ఇన్వెస్ట్ చేసిన వాళ్ళకి 220 కోట్లు మైనస్లో ఉంటారు వాళ్ళు. 220 కోట్లు మైనస్లో ఉన్నా సరే వాళ్ళు పోర్ట్ఫోలియోస్ అలా ఉంచుకుంటారు, వాళ్ళు సెల్ చేయరు. ఎందుకంటే వాళ్ళకి తెలుసు పడిన ప్రతిసారి ఇంకా బై చేసుకుంటూ వస్తే మళ్ళీ పైకి వెళ్ళినప్పుడు మార్కెట్ అనేది పెరుగుతుంది. ఫ్రెండ్స్, మనము షార్ట్ టర్మ్ కోసం చూసామనుకోండి మార్కెట్ ఎప్పుడు కూడా నష్టాలనే మిగులుస్తుంది. ఆప్షన్స్లో యావరేజ్ చేస్తారు, నో, ఆప్షన్స్లో కాదు యావరేజ్ చేయాల్సింది. మనం యావరేజ్ చేయాల్సింది కేవలం స్టాక్స్లోనండి. ఇట్లా స్టాక్స్లో మనం యావరేజ్ చేసుకుంటూ వెళ్ళామనుకోండి ఖచ్చితంగా 100% మనం ప్రాఫిటబుల్గా ఉండడానికి అవకాశం ఉంటుంది. ఓకేనా? ఇదిగో కొంతమంది ఫేమస్ ఇన్వెస్టర్స్ యొక్క పోర్ట్ఫోలియోస్ ఎంతవరకు పడ్డాయి మీరు చూడండి, నేను స్క్రీన్ మీద చూపిస్తూ ఉన్నాను. ఓకే, ఇప్పుడు చెప్పండి, మీలో ఎవరైనా సరే మీ స్టాక్స్ అమ్మేసి బయటికి వెళ్ళిపోతారా? ఏంటి, ఒక్కొక్క స్టాక్ 50% 60% ఫాల్ అయినవి కూడా ఉంటాయి. బట్ దాన్ని ఇన్వెస్ట్ చేసేటప్పుడు ఖచ్చితంగా దానిని ఎందుకు ఇన్వెస్ట్ చేస్తున్నారో మీకంటూ ఒక ఐడియా ఉండే ఉంటుంది. ఎందుకు ఇందులో డబ్బులు పెడుతున్నారో మీకంటూ ఒక ఐడియా ఉండే ఉంటుంది ఖచ్చితంగా. సో దానిని మాత్రం మీరు జ్ఞాపకం పెట్టుకోండి, దానిని మాత్రం మీరు జ్ఞాపకం చేసుకోండి. సో ఖచ్చితంగా నేను మంచి కంపెనీ అని నేను ఇన్వెస్ట్ చేశాను, ఇది మంచి కంపెనీయే, ఫాల్ అయినా మళ్ళీ పెరుగుతుంది అన్న హోప్ మీద మీరు ఉండండి. ఖచ్చితంగా చూడండి బాటమ్ నుంచి 500% ఎలాగైతే రిటర్న్స్ ఇచ్చిందో, అదే మనం పెట్టిన దగ్గర నుంచి ఎలాగైతే 100% టైం పట్టొచ్చు, కానీ రూపాయి కూడా లాస్ లేకుండా 100% రికవరీ అవ్వడానికి ఇది ఒక best option, best opportunity. Follow అవుతున్న ప్రతిసారి కూడా నేనైతే బై చేసుకుంటూ వస్తూనే ఉన్నాను. బై చేసి ఇంకా పడితే ఇంకా పెడతాను, ఇంకా పడితే ఇంకా పెడతాను, అలా పెడుతూనే ఉంటాను. సో నా దగ్గర ఆల్రెడీ క్యాష్ ఫ్లో అనేది సైడ్ ఉంది. సో నేనేం చేస్తున్నాను, పడిన ప్రతిసారి కూడా నేను యావరేజ్ చేస్తూనే ఉన్నాను, యావరేజ్ చేస్తూనే ఇంకా కొన్ని స్టాక్స్ యాడ్ చేసుకుంటున్నాను, పడిపోయిన వాటిలో మరికొంత యావరేజ్ చేస్తూనే ఉన్నాను. ఫ్రెండ్స్, 400 ఉన్న స్టాకు నీకు 250కి దొరికితే అది మీకు చీప్గా దొరికినట్లా, లాస్లో దొరికినట్లా? 400 ఉండాల్సినటువంటి స్టాక్ 250కి దొరికింది అనుకోండి, అది 150 రూపాయల మరి మనకి డిస్కౌంట్లో దొరుకుతుంది. అప్రాక్సిమేట్లీ 40% డిస్కౌంట్లో మనకు దొరుకుతుందండి. డిస్కౌంట్లో దొరికినప్పుడు ఎవరైనా వదిలేస్తారండి?
లేడీస్ అయితే అస్సలు వదలరు. ఇప్పుడు గోల్డ్ కానివ్వండి, ఏదైనా చూడండి, అసెట్స్ అన్నీ కూడా ఎంత ప్రైస్ పెరిగిపోతున్నాయండి. అదే గోల్డ్ సడన్గా ఒక 20 తులం దగ్గర, అంటే ఒక 12-10 గ్రాముల దగ్గర సడన్గా 10,000 తగ్గిందనగానే టాప్లోకి వెళ్ళిపోయింది, 80,000 90,000కి వెళ్ళిపోయింది. ఏంటి 1,00,000 రూపాయలకి వెళ్ళిపోయింది అనుకుందాం గోల్డ్. వెళ్ళిపోయిన తర్వాత 10,000 రూపాయలు సడన్గా తగ్గిందని అనౌన్స్మెంట్ వస్తే 90,000లో కూడా పెట్టుబడి పెట్టడానికి రెడీగా ఉంటారు, 90,000లో కూడా గోల్డ్ కొనుక్కోవడానికి రెడీ ఉంటారు. కాబట్టి పడుతున్న ప్రతిసారి ఇది ఒక ఆపర్చునిటీ, పడుతున్న ప్రతిసారి ఇది ఒక అవకాశం అని చూసి మీరు ఒకవేళ చేయగలిగితే ఖచ్చితంగా మీకు స్టాక్ మార్కెట్లో మీరు సక్సెస్ అవుతారు. స్టాక్స్ అనేవి లాంగ్ టర్మ్లో మీకు ఇచ్చేటువంటి అద్భుతమైనటువంటి రిటర్న్స్ ఇస్తాయండి. లాంగ్ టర్మ్లో ఇచ్చేటువంటి అద్భుతమైన రిటర్న్స్ చూసి మీరు చాలా హ్యాపీ అవుతారు. సో హోల్డ్ చేయండి, మంచి స్టాక్స్లో ఇన్వెస్ట్ చేయడానికి ఇంకా మరలా యావరేజ్ చేయడానికి మీరు ప్రయత్నం చేయండి. ఓకేనా? మరి అర్థమైంది అనుకుంటాను. నేనైతే నా పోర్ట్ఫోలియో నుంచి ఎగ్జిట్ అవ్వటం లేదు, ఈ డిక్లరేషన్ కూడా ఇస్తున్నాను. మరి తమనైల్ ఎలా ఉందంటే ఎస్, మీరు చూడాలి, మీరు తెలుసుకోవాలి కాబట్టే ఈ డేటాను మీకు షేర్ చేస్తున్నాను. ఒకవేళ మీకు ఇమేజెస్ కావాలి అంటే నేను Trading point Telugu అనేటువంటి మన గ్రూప్లో పెడుతున్నానండి, టెలిగ్రామ్ గ్రూప్లో. ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఆ లింక్ ఉంది, లింక్ ద్వారా జాయిన్ అవ్వండి. జాయిన్ అయిన తర్వాత మీకు ఈ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా మీరు అందులో చూడొచ్చు. అంత మాత్రం కాదు, ఎవరైనా సరే మాతో పాటుగా ప్రీమియం గ్రూప్లో లైవ్లో ట్రేడ్ చేద్దాం అనుకున్నా, ప్రీమియం గ్రూప్లో లైవ్లో ట్రేడ్ చేస్తూ నేర్చుకోవడానికి, ఓన్లీ లెర్నింగ్ పర్పస్ నేర్చుకుందాం అనుకుంటే స్మాల్ స్మాల్ క్యాపిటల్స్తో కూడా మీరు ఆప్షన్ బయింగ్ ఎలా చేయాలి, ఆప్షన్ సెల్లింగ్ ఎలా చేయాలి, స్ట్రాటజీస్ ఎలా వేయాలి, ప్రతిదీ కూడా కోర్స్ ఇస్తున్నాం. మరి కేవలం 2000 మాత్రమే కోర్స్ ఉందండి. ఆ కోర్స్ లైఫ్ టైం యాక్సెస్ ఉంటుంది మీకు, లైఫ్ టైం యాక్సెస్. ఒకవేళ అందులో ఏమైనా యాడ్ అయినా సరే మీకు అవి మేము ఫ్రీగానే ఉచితంగానే మీకు ఇస్తూ ఉంటాం. కాబట్టి ఎవరైనా సరే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మరి కింద ఇదిగో ఈ స్క్రీన్ మీద కనబడుతున్నటువంటి మన టెలిగ్రామ్ ఐడి @TPT_Daniel, ఇది నా టెలిగ్రామ్ ఐడి అండి. ఫేక్ ఛానల్లో దయచేసి జాయిన్ అవ్వద్దు. ఈ టెలిగ్రామ్ ఐడిలో మీరు జాయిన్ అవ్వండి. ఈ స్కానర్ ఏదైతే కనబడుతుందో ఈ స్కానర్ దగ్గర మీరు స్కాన్ చేసి మన టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. Thank you very much. అందరూ కూడా మరొక వీడియోతో మరలా కలుసుకుందాం. అంతవరకు సెలవు, బాయ్ బాయ్.